నమస్తే, welcome to Abhinav Bharat. ప్రస్తుతం వర్షాకాలం సంబంధించి ఇప్పటికే పంట పొలాల్లో మొత్తం కోతలు ప్రారంభమయ్యాయి. ఈ కోతలు కూడా చాలా మట్టుకు ఒకవైపు వర్షం వేధిస్తున్నటువంటి సిచ్యువేషన్ గా చెప్పొచ్చు. రెండు రోజులుగా వర్షం కురుస్తా ఉంది. ఉదయం నుంచి మొత్తం మంచు కురవడంతో పొలాలు ఇప్పటికే చాలా నష్టం వాటిల్లిందని చెప్పి రైతులు చెప్తున్నారు. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది లక్షలాది ఎకరాలలో ఇప్పుడు పెద్ద మొత్తంలో వ్యవసాయం సంబంధించినటువంటి పనులు ఏదైతే పూర్తయ్యాయి, ఈ పనులకు సంబంధించి మొత్తం పంట చేతికొచ్చింది. కాలా ధాన్యాన్ని కల్లాలలో ఆరబెడుతున్న సిచ్యువేషన్ గా మనం చూడొచ్చు. ఎక్కడ చూసినా రైతులు తమ పంట పొలాల్లో తీసుకొచ్చినటువంటి ధాన్యం ఏదైతే ఉంటుందో ఈ ధాన్యం అంతా కూడా రోడ్డుకు ఇరువైపున ఏదైతే ఓపెన్ ప్లేస్ ఉంటుందో అట్లా కల్లాలలో కావచ్చు ఇరువైపులా ఆరబెట్టుకుంటున్నటువంటి క్రమంగా చెప్పొచ్చు. ఆ ప్రైవేట్ కాంటాలు సైతం ఎక్కువగా కొనుగోలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ గా చెప్పొచ్చు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినప్పటికీ గతంలో ఏదైతే బోనస్ ఉంటుందో ఆ బోనస్ రాకపోవడంతో రైతులు కొంత నిరాశగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. వర్షాకాలం సంబంధించి పంట ఎట్లా ఉంది, మరి మొత్తం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటయ్యాయి, మీ పంట పరిస్థితి ఎట్లా ఉంది?
ఇక్కడ మాది కామారెడ్డి డిస్టిక్ బీర్కూరు మండలం కిష్టాపూర్ గ్రామం అయినా మాకు ఇక్కడ ప్రతి సంవత్సరం అనుకున్నంత మట్టుగా ఈసారి పెట్టుబడి ఖర్చు ఎక్కడ జరిగింది. అలాగే మాకు పంట దిగుబడి కూడా తక్కువనే పండింది. ప్రతి సంవత్సరం ముప్పై బస్తాలు పండేటి ఈ సంవత్సరం ఇరవై నుంచి ఇరవై రెండు బస్తాల వరకే పండుతుంది. మేము ఎంతో ఆశ పెట్టుకున్నా మాకు ఈ సంవత్సరం వర్ష ప్రభావం వల్ల మాకు ఎలాంటి నష్టపోయినా కనుక మాకు మీరే గవర్నమెంట్ ఏదో విధంగా ఆదుకొని మా వడ్లు తొందరగా గవర్నమెంట్ కాంటాక్ట్ కొంటుంది. మాకు సరిపడంత దిగుబడి ఈసారి రాలేదు కనుక మేము ఏం చెప్పలేం. కనుక మా మీద దయ ఉంచి ఈసారి బోనస్ కానీ మళ్ళీ మాకు పంటకు పెట్టుబడి సాయం కానీ కొద్దిగా అక్కడక్కడ రుణమాఫీ ఆగిపోయిన రుణమాఫీ సంబంధ డబ్బులు కానీ గవర్నమెంట్ నెక్స్ట్ తొందరగా ఆదుకొని మమ్మల్ని కాపాడాలని మేము మా రైతు వారిగా మేము కోరుకుంటున్నాం.
రెండు మూడు రోజుల నుంచి వర్షం మొత్తం మొగులైపోయింది. సాయంత్రం కాగానే పొద్దున కాగానే మొత్తం మంచు కురుస్తుంది. పంటలకు ఏమైనా నష్టం ఉందా? ఇది
మాకు ఈ వర్ష ప్రభావం వల్ల ఇప్పటికీ మేము ఇప్పటికీ మాకు వరి అరవై శాతం కోత కోసినాం కనుక మాకు ఇక్కడ వర్షాలు డైలీ పడటం వల్ల మా కనీసము ముప్పై శాతం వడ్లు ఎప్పటికీ మాకు వర్షాలు పట్ల మొత్తం మొలకెత్తున్నాయి. ఈ మొలకెత్తిన ధాన్యం కొనమంటే దళారులు కానీ వెనక వస్తున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ ఏదో ఉపాయంలో ఏదో చూసుకొని మాకు ఈ మొలకెత్తిన వడ్లు కూడా తొందరగా మంచికి ధరతోని పెట్టుకొని మాకు కొనుగోలు చేసుకోవాలని మాది యొక్క విన్నపం.
ఇప్పుడు కొనుగోలు ఎట్లా నడుస్తున్నాయి? గవర్నమెంట్ పెడుతున్నారా లేకపోతే ప్రైవేట్ కొంతమంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వ్యాపారులు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా కొంటున్నారా? మీరు ఎవరికి పెడుతున్నారు?
ప్రైవేట్ వాళ్ళు అయితే ఇప్పటివరకు ఏం రాలేదు, మొత్తం గవర్నమెంటే హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అట్లని. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే ఎకరాన రెండు ట్రాలీలు వెళ్ళాలి మినిమం. కాకపోతే ఈ సంవత్సరం ఎకరాన ఒక ట్రాలీ కాడికే వెళ్తుంది. ఈ వర్షాల ప్రభావం వల్ల పొద్దుగల ఈ వాతావరణం మంచుతో కూడిన వాతావరణం వల్ల పొలాలకి ఏంటంటే మొత్తం కొంకి రోగాలు రావడం జరుగుతుంది. కొంకి ఊసపోవడం, ఎన్ని మందులు ఈ పాటికి ఒక నాలుగు సార్లు ఐదు సార్లు మందులు కొట్టాం. ఇప్పుడు రేపు కోత కోస్తున్నామంటే కూడా నిన్న నిన్న కూడా మందు కొట్టాం మేము. అలాంటి సిచ్యువేషన్ ఉంది. ఈ ఏదైతే ఉ- ఉష్ణోగ్రత బాగా తీవ్రంగా పొద్దునప్పుడు మంచు, దానివల్ల వర్షాల వల్ల అప్పుడప్పుడు మళ్ళీ ఒకటి మిషన్లు నడుస్తలేవు, ట్రాక్టర్లు వెళ్ళడం లేదు. ఈ ట్రాక్టర్ల రెంటుకు మిషన్ రెంటుకు ఈ అడ్లు వెళ్ళిన దానికి మాకు అక్కడక్కడే అయిపోతుంది. కాబట్టి ప్రభుత్వం దయచేసి ఏంటంటే బోనస్ ఒకటి ఆదుకోవాలి. పోయిన సంవత్సరం కూడా బోనస్ వేస్తా అని చెప్పేసి చేయలేదు. ఈ సంవత్సరం అన్నా బోనస్ వేసి ఆదుకోవాలా. అలాగే ఎరువులు కూడా పెంచుతామని చెప్పేసి అంటున్నారు. ఆ ఎరువులు కూడా కొంచెం రేట్లు తగ్గిస్తే మా రైతులకు కూడా చాలా మేలు చేసిన అంటే వారు అవుతారు గవర్నమెంట్. కాబట్టి ఎరువుల రేటు పెరగకుండా చూసుకోవాలని మేము రైతు ద్వారా కోరుకుంటున్నాం.
ఆ గతంతో పోలిస్తే గతం కూడా చాలా మట్టుకు యాసంగిలో చాలా నష్టపోయారు, పంటలు మొత్తం అక్కడ అప్పుడప్పుడు దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఈసారి ఎట్లా ఉంది పంటలకి? రైతు ముఖ్యంగా బోనస్ గురించి మాట్లాడితే ఏం చెప్తారు?
బోనస్ మాత్రం ఇంతకుముందు సారి కూడా అలాగే చెప్పారు, బోనస్ ఇస్తాం ఇస్తామని. ఈసారన్నా ఇచ్చి రైతులను ఆదుకోవాలి. రైతు రాజు అంటారు, కానీ చెప్పుకోవడానికే రాజు. ఇటు వర్షాలు సహకరించడం లేదు, పొలాలకి రోగాలు ఎక్కువైపోయాయి, అటు సుడిదోమ ఇటు కొంకని. ఎకరానికి యాభై బస్తాలు వచ్చాయి, ఇరవై బస్తాలు కూడా వస్తలేవు. చాలా మంది ఇక్కడ మా విలేజ్ లో మొత్తం చాలా మంది నైన్టీ నైన్ పర్సెంట్ కౌలుదారులు ఉన్నారు. కౌలుదారులు చాలా నష్టపోతున్నారు. కౌలుదారులు కానీ పంటదారులు కానీ చాలా నష్టపోతున్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా ఈసారైనా బోనస్ ఇచ్చి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వానికి మా యొక్క ప్రజల తరపున కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఈసారి బోనస్ మాత్రం తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే వర్షాలు ఇటు వడ్లు వచ్చే టైంకే వర్షాలు, ఇటు వర్షాలు అటు రోగాలు, పొలాలు కొద్దామనేసరికి అంటే ఇటు రోగాలు ఎక్కువైపోయాయి, పెట్టుబడులు ఎక్కువైపోయాయి, వచ్చే దిగుబడి కంటే పెట్టుబడి ఎక్కువైపోయింది. దీనివల్ల ప్రభుత్వం కూడా ఒకసారి ప్రజల పక్షాన ఆలోచించి తప్పకుండా బోనస్ మాత్రం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే రైతు ఉంటేనే ప్రభుత్వానికి మేలు. రైతులేంది ఎవరు కూడా బతకలేరు. రైతు ఇక్కడ పండిస్తేనే, మట్టిలో పండిస్తేనే ఎవరైనా కడుపు నిండా తింటారు. ఇక్కడ రైతు పండించింది ఎంత పెద్ద కంపెనీలు ఉన్నా ఏ ఉన్నా కానీ రైతులేంది ఏ కంపెనీలు కూడా లేవు, ఏ కంపెనీలు కూడా నడాయి. ఎంత పెద్ద ఢిల్లీకి రాజైనా సరే ఇక్కడ ఉన్న గల్లీలో ఉన్న బువ్వ తినాల్సిందే. తప్పకుండా ఇక్కడ రైతులకు మేలు చేస్తేనే అక్కడ ప్రభుత్వాలు కూడా ఏవైనా కానీ ముందుకు సాగుతాయి, ఏ కంపెనీలైనా ముందుకు వెళ్ళగలుగుతాయి. ఖచ్చితంగా ఈ యొక్క రైతులను ఆదుకుంటేనే ప్రభుత్వం ముందుకు పోతుందని మా యొక్క భావన.
ఏదైతే వర్షం సంబంధించి రైతులు ఒకవైపు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే పంట పొలాలు కోసుకొచ్చి కాటాలకు సిద్ధంగా ఉన్నటువంటి రైతులు మొత్తం వాతావరణం అనుకూలించకపోవడం మరొక సమస్యగా మారింది రైతులకు. ఒకవైపు ఇప్పటికే పెద్ద మొత్తంలో ధాన్యాన్ని తీసుకొచ్చి కుప్ప చేసుకుంటున్నటువంటి పరిస్థితి, మరి కొనుగోలు కూడా ప్రారంభమై మరింత స్పీడ్ ని పెంచాలని చెప్పేసి రైతులు ఒకవైపు కోరుతున్నారు. దీంతో పాటు ముఖ్యంగా బోనస్ గురించి మాట్లాడితే బోనస్ ఏదైతే ఇంతకుముందు ప్రభుత్వం ఇస్తా అని చెప్పింది అది ఇప్పటి వరకు రాలేదు, మరీ ప్రకటించింది. ఈ బోనస్ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం రైతులకు మేలు చేయాలి, బోనస్ ఇవ్వాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి చెప్పచ్చు.